నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా ఒక రెండు నిమిషాల్లో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అని అంటే మీరు నమ్ముతారండి? అలాంటి ఒక అద్భుతాన్ని చూపించగలిగే ఒక శక్తివంతమైన ఒక మ్యాజిక్ అనేది ఈరోజు చూద్దామండి. ఇంకా ఈ పరిహారం అనేది చేసేటప్పుడు అండి, నిజంగా ఇంతకుముందు మీరు ఏదైనా గనక పరిహారాలు చేస్తున్నామక్క, మేము మేనిఫెస్టేషన్ చేస్తున్నాము, ఒక ఏంజల్ నెంబర్స్ని ఉపయోగిస్తున్నాము అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇది చేయకూడదండి. అంతేకాకుండా ఈ పరిహారం చేసేవాళ్ళు నిజంగా మీరు ఒక నమ్మకంతో ఈ ఒక్క పరిహారాన్ని మాత్రమే కంప్లీట్ చేసిన తర్వాత మీరు వేరే పరిహారాలు చేసేలాగా ఉంటుంది. అంటే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా తెలియజేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనందరము కూడా ఒక శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏంజల్ నెంబర్స్ అనడానికి ముందుగా అండి ఫస్ట్ విశ్వానికి మనం తొందరగా కనెక్ట్ అవ్వగలిగే కొన్ని పద్ధతులు ఉన్నాయండి. అంటే పొద్దున్నే ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లెగటం కానివ్వండి, లేదంటే కనుక మన మైండ్ని ఎప్పుడైతే కనుక ఫ్రెష్గా ఉంచుకుంటామో, ఎప్పుడైతే ఫ్రీగా ఉంటామో, ఒకటి తెల్లవారుజామున ఉంటామో, లేదంటే కనుక రాత్రి పడుకోవడానికి ముందుగా మన మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. అటువంటి సమయంలో ఈ రెండు సమయాలలో మాత్రమే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు చేయండి. ఒక్క రెండు నిమిషాల్లో అండి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీ గోల్ ఏదైతే ఉందో, మీ అంబిషన్ ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. అంటే మీకు ఒక మంచి జాబ్ రావాలి, ఒక గవర్నమెంట్ జాబ్ రావాలని మీరు కోరుకుంటున్నారు, ఓకే, అది జరుగుతుంది అని విశ్వానికి తెలుసు, మీకు తెలుసు అది ఖచ్చితంగా వస్తుంది అని. అది కా అలా కాకుండా మీరు ఏదైనా సరే నాకు ఒక కోటి రూపాయలు కావాలి అని అనుకుని చేస్తే ఖచ్చితంగా జరగదండి. అలా కాకుండా నిజంగా ఇది జరుగుతుంది, నేను నమ్మకంతో చేస్తున్నాను అని అనుకునే వాళ్ళు మాత్రమే చేయండి. అది కూడా న్యాయబద్ధంగా ఉన్న కోరికల మా గురించి మాత్రమే చేయాలన్నమాట. అలా కాకుండా నేనేదో నేను ట్రై చేశాను నాకు జరగలేదు అని అనుకుంటే మాత్రం ప్రయోజనం లేదండి. అందువల్ల మీరు ఒక అంబిషన్ ఈరోజు పెట్టుకున్నారు, అక్క నేను ఒక ఆల్రెడీ మేనిఫెస్టేషన్ చేస్తున్నాను, ఆల్రెడీ ఒక విషయాన్ని చేస్తున్నాను పరిహారం, అది కంప్లీట్ అయిన తర్వాత కావాలంటే మీరు కంప్లీట్ చేసి ఇది స్టార్ట్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది అంత శక్తివంతంగా పనిచేస్తుందండి. ఎందువల్లంటే మీ మైండ్ అనేది ఎటువైపు కూడా ఇంకా డైవర్ట్ అవ్వకూడదు, ఓన్లీ ఈ ఒక్క విషయం మీదే మీరు కాన్సన్ట్రేషన్ చేయగలగాలన్నమాట. అందువల్ల అలాంటి శక్తివంతమైన ఒక విషయం అండి ఈరోజు మనం చేయబోతున్నాము. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని గో ఒక ఫోకస్ చేసుకోవాలన్నమాట. ఎలా కనెక్ట్ అవ్వాలి మన విశ్వానికి అని అంటే, ఒక్క విషయాన్ని ఏదైనా సరే ఒక మెయిన్ ముఖ్యమైన ఒక విషయం ఉంటుంది కదా, ఆ విషయాన్ని మాత్రమే మీరు ఫోకస్ చేయండి.
ఒక ఇల్లు, సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారు అంటే ఆ సొంత ఇల్లు అనేది ఎలా ఉండాలి, ఎలా ఎలా ఉంటే నేను ఆ ఇంట్లో హ్యాపీగా ఉంటాను, ఎంత హ్యా ఎలా అయితే కనుక ప్లాన్ చేసుకున్నానో అలా సక్సెస్ అయితే ఎంత హ్యాపీగా ఉంటుందో ఇమాజిన్ చేసుకోండి. ఇమాజిన్ చేసుకొని మీ ఇంట్లో మీరు కూర్చొని అనుకున్నట్టుగా, అంటే మీ కోరిక తీరినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ విషయాన్ని చేయాలన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శక్తివంతమైన ఒక పరిహారం అనేది మీరు చేయాలన్నమాట. చేస్తే కనుక అది ఒక రెండు నిమిషాలు మాత్రమే చేయాలండి. చేస్తే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. అది ఏంటో తెలుసా అండి? తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. మనం ఇంతవరకు ఎన్నో రకాల angel numbers తెలుసుకున్నాం. అలాగే ఈరోజు శక్తివంతమైన ఒక angel number అండి. ఈ angel number గురించి ఆల్రెడీ కూడా మన ఛానల్లో చెప్పడం అనేది జరిగింది. ఎంతోమంది చాలా వరకు కూడా ఇంతవరకు కూడా అక్క నాకు ఇలా చేశానక్క నాకు జరిగింది అని అన్నవాళ్లే కానీ జరగలేదు అని అన్నవాళ్ళు చాలా తక్కువ అండి ఈ పరిహారాన్ని. అలాంటి శక్తివంతమైన ఒక angel number అండి. ఆ angel number ఏంటి అని అంటే seven eight six seven eight six అనే ఈ నెంబర్ని ఒక్క రెండు నిమిషాల పాటు అంటే ఒకటి ఉదయం కానీ, అంటే బ్రహ్మముహూర్తంలో లేవగానే కానీ, లేదంటే కనుక రాత్రి పడుకునే ముందు కానీ ఒక రెండు నిమిషాల పాటు మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఎలా మీకు మీ కోరికని ఇమాజినేషన్ చేసుకుంటూ ఎవరైనా సరే కొత్తగా మీరు ఇష్టపడే వాళ్ళు వచ్చి మాట్లాడాలి అని అనుకుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అలా హ్యాపీగా అంతే హ్యాపీతో seven eight six seven eight six seven eight six అని టూ మినిట్స్ అంటే రెండు నిమిషాల పాటు సెవెన్ ఎయిట్ సిక్స్ అని చెప్పి మీరు మేనిఫెస్టేషన్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే అనుకున్న విషయం జరిగింది అని హ్యాపీతో చేస్తూ ఉండాలండి. ఇలాగానే చేస్తే కనుక ఖచ్చితంగా మీరు అనుకున్నది మీకు ప్రపంచం అనేది దక్కించగలుగుతుందండి. అంతేకాకుండా ఈ seven eight six number note గురించి కూడా నేను ఇంతకుముందు చెప్పానండి. ఎవరి దగ్గరైనా సరే ఈ నెంబర్ కనుక మనకి అనుకోకుండా మనం ఊహించని ఊహించమండి. మనం మనీ అనేది లెక్క పెడుతూ ఉన్నప్పుడు ఒక నోటు మీద సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ ఉంటే ఆ నోటు కనుక మీ దగ్గరకు వస్తే చాలా లక్ అని అలా చాలామంది చేశారు. అక్క నా దగ్గర ఈ నోటు ఉందని, త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ ఉన్న నోటు కానీ, అలాగా ప్రపంచం మన దగ్గరికి కొన్ని మంచి మంచి విషయాలను చేరుస్తూ ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నారనంటే ఇలాంటి పరిహారం చేయాలి అని అన్నా కూడా మనమంతట మనం చేయలేమండి. విశ్వం అనుకుంటే మాత్రమే మనం చేయగలం. అలాంటి సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ముస్లింలకి చాలా గొప్ప ఒక దేవుడు, ఒక గాడ్ లాగా అండి. అంటే దేవుణ్ణి ప్రార్థించే ముందు ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ని ముందు ఒకసారి వెనకొకసారి అనుకున్న తర్వాతే వాళ్ళు ఈ విషయ వాళ్ళ ప్రార్థన స్టార్ట్ చేస్తారంటండి. అంత శక్తివంతమైన నెంబర్ అనమాట. అలాంటి ఒక నెంబర్ని నిజంగా చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఒక మ్యాజిక్లా మనకి అదే ఆ తర్వాత మనందరము కూడా అన్ని భాషల వాళ్ళు కూడా అన్ని మతాల వాళ్ళు కూడా ఉపయోగించడం అనేది జరిగింది. అందువల్ల మీరు అనుకున్న విషయాన్ని ఏదైతే కనుక అనుకుంటున్నారో అది రెండు నిమిషాల పాటు అనుకొని చూడండి ఫ్రెండ్స్, ఒక మ్యాజిక్ అనేది జరుగుతుందన్నమాట. చాలా మైండ్ ప్రశాంత్ ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోకుండా seven eight six seven eight six అని కొంత గ్యాప్ ఇస్తూ చక్కగా మనకి మనస్ఫూర్తిగా అనుకోండి, నమ్మకంతో చేసుకోండి. ఇంకా టూ మినిట్స్ ఈరోజు అనుకున్నానక్క, ఒకరోజు నాకు మంచి పాజిటివ్గా అనిపించింది అని అనుకున్న వాళ్ళు మీరు ఒక వన్ వీక్ అట్లాగే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. నిజంగా కంటిన్యూ చేయగలిగితే, కంటిన్యూ చేస్తే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కొంచెం కొంచెం ఒక టూ మినిట్స్ అనుకున్న తర్వాత ఈరోజు తెల్లవారేసరికి తర్వాత రోజుకి మీకు ఒక మ్యాజిక్ అనేది జరగవచ్చు. అలాగే కంటిన్యూ చేస్తూ వస్తూ ఉన్నారనుకోండి, అనుకున్న మ్యాజిక్ కంటే డబల్ అనేది, డబల్ రెట్టింపు అనేది మనకు ఒక అద్భుతాలు అనేవి జరగవచ్చు. అందువల్ల ఈ seven eight six అనే ఒక టూ మినిట్స్ అనుకోవడం అనేది మనకి పెద్ద కష్టమేం కాదండి. ఈ సెవెన్ డేస్ ఈ ఇలాగ ఈ పరిహారం మాత్రమే చేస్తున్నాము, ఈ మేనిఫెస్టేషన్ చేస్తున్నాము అని అనుకున్నప్పుడు ఇది మాత్రమే చేయండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత మీరు వేరే ఏదన్నా సరే చేసుకోవచ్చు. అలా ఒకసారి ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా మీకు మనీ గురించి కూడా అండి, మనీ పరంగా మీకు ఎంతైనా సరే మనీ కావాలి అని అనుకుంటున్నారనుకోండి, ఆ మనీని మనసులో తలుచుకుంటూ ఆ మనీ వస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అలా ఒకసారి ఇమాజిన్ చేసుకుంటూ ఈ నెంబర్ని అనుకొని చూడండి. ఖచ్చితంగా మనీ అనేది మీ చేతికి అందడం అనేది ఖాయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.